ఏదైతే అధికారంలోకి వచ్చిన వెంటనే 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడే విధంగా ఇంతవరకు కార్యరూపం దాల్చకపోవటం, 2.5 సంవత్సరాలు గడుస్తున్న కంటి తుడుపు చర్యగా 4-5 నెలల క్రితం ఒక జాబు క్యాలెండర్ పేరుతో ఒక ఫేక్ జాబు క్యాలెండర్తో 10,143 ఉద్యోగాలు భర్తీకి పిలుపునివ్వడం జరిగింది. దానిపైన విద్యార్థి యువజన సంఘాలు ఆందోళన చేస్తే మా పైన కేసులు పెట్టడం కానివ్వండి, వివిధ రూపాల్లో ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే విధంగా మేము రాజీ లేని పోరాటానికి కూడా తెలుగు యువత అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున ముందుకెళ్ళడం జరిగింది. మేము అంటే తెలియజేస్తాము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, అయా మీరు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే జనవరి 1 వస్తుంది, మళ్ళీ 2022 సంవత్సరం నూతన సంవత్సరం వస్తుంది, నూతన జాబ్ క్యాలెండర్ని విడుదల చేయాలని చెప్పి మా ప్రధాన డిమాండ్గా ఈరోజు ముందుకు రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నత చదువులు చదివిన యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పక్క రాష్ట్రానికి తరలిపోతున్న పరిస్థితి మనం చూసాం. ఈ మధ్యకాలంలో జాబ్ క్యాలెండర్ కోసం మేము తెలుగు యువత పోరాడుతూ వినూత్న రీతిలో ఏదైతే ఉద్యోగాలు ఉన్నత చదువులు చదువుకొని ఎంతో గౌరవప్రదమైన ఉద్యోగాలు చేసుకోవాల్సిన యువత ఈరోజు రాష్ట్రంలో బర్రెలు గడుకునే పరిస్థితికి, చేపలు అమ్ముకునే పరిస్థితి దిగజారిందని చెప్పి సింబాలిక్గా చూపించడానికి మేము చేపలు అమ్మే కార్యక్రమంతో నిరసన తెలియజేస్తే చివరికి ఆ సిరిది అప్పలరాజు గారు మంత్రి గారు చివరికి అదే నిజం చేస్తూ చేపలు అమ్మే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఫిష్ ఆంధ్ర పేరుతో ఏదో యువతను ఎంటర్ప్రెన్యూర్గా తీర్చిదిద్దుతాం, యువతను ఉద్యోగ ఉపాధి అవకాశాలు అని వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పి వివిధ రూపాల్లో ముందుకెళ్ళి ఈరోజు యువతను మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఉద్యోగాలు తేవడం అంటే చేపలు అమ్ముకోవటం, మటన్ షాపుల్లో మటన్లు కొట్టుకోవడం, రొయ్యలు అమ్ముకోవటం కాదండి. ఉద్యోగ ఉపాధి అవకాశాలంటే చదువుకున్న చదువుకి గౌరవప్రదమైన ఉద్యోగాలు కల్పించే విధంగా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలా, పరిశ్రమలు తీసుకురావాలా. అంతేగాని ఈరోజు ఈ ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకోపోగా యువతను కేవలం లోకల్ చిన్న చిన్న ఉద్యోగాలకు 5-10 వేలు ఉద్యోగాలకి పరిమితం చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడాన్ని తెలుగు తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జనవరి 1వ తారీఖు కల్లా నూతన జాబ్ క్యాలెండర్ ప్రకటించాలా, అందులో ఏదైతే 2.30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారో ఆ ఉద్యోగాలన్నింటినీ పొందుపరచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరోసారి ఉద్యమ కార్యాచరణ కూడా సిద్ధం చేయబోతామని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.